అప్పుడప్పుడు 2 నిమిషాలు మౌనం పాటించాలి. ఎవరన్నా చనిపోయినప్పుడు 2 నిమిషాలు వాళ్ళ ఆత్మశాంతి గురించి, అలా ఆత్మ పురోగతి గురించి 2 నిమిషాలు మౌనం పాటించాలి అంటాం కదా! ఎందుకంటాము? 1, 2 నిమిషాల్లో అంటే ఆలోచన అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చాలామందికి 1, 2 నిమిషాలు అంటే చక్కగా చక్కగా చేయగలుగుతారు మౌనంగా ఉండి. అది కూడా వేరే వాళ్ళ ఆత్మశాంతి గురించి అంటే కొంచెం అదొక వేరే వాళ్ళ గురించి అంటే ఇంకొంచెం శ్రద్ధ వస్తుంది. అంటే మనం ఇవ్వాలి దానము, వేరే వాళ్ళకి మంచి పాజిటివ్ తరంగాలు పంచాలని. మరి అట్లాంటప్పుడు మనం కూడా అలా ధ్యానం చేస్తుంటే అప్పుడప్పుడు నిమిషం నిమిషం అప్పుడప్పుడు వీలైనంత నిమిషాలు పొద్దున్న సాయంత్రం వరకు వీలైన నిమిషాలు నిమిషం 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 అలా ప్రతి అరగంటకు ఒక నిమిషం చేస్తే యావరేజ్గా పొద్దున్న సాయంత్రం 15, 16 గంటలు 30 నిమిషాలు అవుతుంది. ఇది కనుక చేయగలిగితే, ఎందుకంటే ఆత్మకు శక్తి ఎక్కడ వస్తుంది బాగా అంటే ఆలోచన రహిత స్థితి ఎప్పుడైతే ఉంటామో, ఎరుకతో ఉన్న ఆలోచన రహిత స్థితిలో చాలా శక్తి వస్తుంది. ఆత్మకు చాలా శక్తివంతం అవుతుంది. మన నిద్రలో కూడా ఆలోచన రహిత స్థితి వస్తుంది, దానివల్ల కొంచెం శక్తి వస్తుంది. కానీ పొద్దున పూట ఎరుకతో ఆలోచన రహిత స్థితిలో ఒక అర నిమిషం, ఒక నిమిషం, 2 నిమిషాలు ఉన్నా కానీ చాలా కొన్ని సెకండ్లు, ఒక్క సెకండ్ ఉన్నా కానీ దానికి ఆ శక్తి వస్తూ ఉంటుంది, పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది.